SKY channel వీక్షిస్తున్న ప్రతి ధన్యవాదాలు. చాలా చాలా బాగా ఆదరిస్తున్నారు ప్రోగ్రామ్స్, మంచి మంచి ప్రోగ్రామ్స్. మరి ఒక రోజులో లక్ష సంపాదన అనేది బాగా వైరల్ చేశారు, బాగా లైక్ చేశారు, చాలా సంతోషం. మరి ఇంకా చెప్పమంటున్నారు, ఇంకా బాగుంది ఇప్పుడు చేసిన అన్ని వీడియోలు అది బాగా నచ్చిందని పైడి రాజు అన్న కుర్రోడు తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. చూసి ఆ ప్రోగ్రాం చూసి తేజస్ కానీ ఇంకా వీరు మిత్రులు వాళ్ళు సర్కిల్ చాలా బాగుంది ఆ వీడియో, ఇంకా అలా చేయండి అన్నయ్య అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వాళ్ళు తెలియజేశారు. చాలా సంతోషం. ముందుకు వచ్చి మీడియా లైక్ చేసి షేర్ చేస్తూ ఉంటే మాకు ఇంకా చేయాలనే ప్రేరణ ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. మరి అలాగే చాలా ఉన్నాయి, ఇంకా మీకు తెలియనివి చాలా ఉన్నాయి. డైలీ స్వయం ఉపాధి కానీ, లేకపోతే డైలీ వేజెస్ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, మరి ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు, సైడ్ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బులు లేనిదే మనిషి జీవితం, డబ్బు లేనివాడు దుబ్బుకోరు. ధనమూలం ఇదం జగతి అన్నీ మీకు తెలిసినవి. జమునాక్ బజార్ అని ఉంది హైదరాబాద్లో. మరి అక్కడ లాట్లో ఈ సెల్ ఫోన్లు అవని, లేకపోతే ఈ టేప్ రికార్డులు కానీ, ఇంకా టీవీలు కానీ, రిస్ట్ వాచెస్ కానీ ఇవన్నీ లాట్లో వస్తూ ఉంటాయి. అవి కొద్దిగా డ్యామేజ్ అయినవి ఉంటాయి, మంచివి ఉంటాయి. ఇవన్నీ లాట్లో కొనుక్కొని ఇచ్చి రిపేరింగ్ చేసుకొని వారం వారం సంత జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని మార్కెట్లు కాడ కానీ, నాలుగు రోడ్ల కూడళ్ళలో జంక్షన్లో మరి వారం వారం అవి అమ్మి సొమ్ము చేసుకునే వాళ్ళు ఉన్నారు. దాని మీద కూడా నెలకి వారానికి వాళ్ళకి డైలీ ఈజీగా రెండు వేలు, వెయ్యి నుంచి రెండు వేలు ఈజీగా మిగులుతాయి. నాలుగు వారాలు తీసుకున్న నాలుగు వేలు ఎనిమిది వేలు తీసుకొని వెళ్తూ ఉంటారు. నెలకు వచ్చేసరికి అదొక వారం వారం వీక్లీ బిజినెస్ లాగా ఆ లాట్లో సరుకులు తెచ్చి వాళ్ళు రిపేరింగ్ చేసుకొని సెల్ ఫోన్లు అవని, బట్టలు అవని, రెడీమేడ్ బట్టలు అవని, లేకపోతే బ్యాగులు అవని, ఇంకే వేరే వేరే ఐటమ్స్ వాళ్ళు ఏం అమ్మగలరో అవి తెచ్చుకొని కొద్దిగా సరి చేసుకొని ఫ్యాన్లు, ఈ టేబుల్ ఫ్యాన్లు అవని, ఇంకోటి ఇంకేవైతే ఉన్నాయో అవన్నీ లాట్లో తెచ్చుకుంటారు వాళ్ళు. హోల్సేల్గా చాలా తక్కువ రేట్లో పడతాయి. జుమ్నాక్ బజార్ హైదరాబాద్. అక్కడ నుంచి వారం వారం ఈ సంతలాగా పెట్టుకుని అవి అమ్ముకొని సొమ్ము చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే చపాతీ పిండి, అట్లు పిండి, అట్లు మరి అట్లు, ఈ గారెల పిండ్లు ఇవన్నీ తీసుకొని ఆ పిండ్లు కూడా హోల్సేల్గా మరి ఇళ్ళమ్మట తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు, మైకులు పెట్టుకుని అరుస్తూ. అలాగే పూలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మైదా, ఈ రెడీమేడ్ చపాతీ ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు అవి కూడా మరి అమ్ముతున్నారు. పరోటా అని, చపాతీ అని కూడా అమ్ముతున్నారు. కొట్లకి హోల్సేల్గా ఈ పిల్లలు తినే పది రూపాయల ఐటమ్స్ కవర్లు కానీ, ఈ పాప్కార్న్ లాంటివి, మరి స్నాక్స్, బంగాళదుంప చిప్స్ అవని ఇవి కూడా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. నామోషి పడితే ఈ రోజుల్లో బతకలేము. ఎవరు రూపాయి ఎవరు ఊరికే డబ్బులు డబ్బులు ఊరికే రావు కదా. డబ్బులు అడిగితే ప్రతి వాళ్ళు ఏదో కాజెస్ చెప్తూ ఉంటారు. ఒకళ్ళని అడుక్కునే పరిస్థితి తెచ్చుకోమాకండి. ఉన్న దాంట్లో మరి జాగ్రత్తగా మీరు నువ్వు నడిస్తే నడుపుకొని ఉన్న మన బడ్జెట్లోనే మన ఖర్చులు చూసుకుంటే వచ్చిన దాంట్లో ఎంతో కొంత పొదుపు చేయండి. జాబ్ చేస్తూ మీరు ఈ సైడ్ బిజినెస్ లాగా ఇలా చేసుకొని సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. సైడ్ చదువుకుని ట్యూషన్లు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. చదువుకుంటూ ట్యూషన్లు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ట్యూషన్ల మీద కూడా ఒక నెలకి వచ్చేసరికి ఒక ఇరవై వేలు అలా మిగులు మిగులు వస్తున్నాయి. మాస్టర్ గారు ఉన్నారు, ఏజ్డ్ మనిషి, మరి ఇంటింటికి తిరిగి హోమ్ ట్యూషన్కి వెళ్తూ ఉంటారు. మరి సంపాదిస్తున్నాడు ఆయన కూడా నెలకు వచ్చేసరికి ఇరవై నుంచి పాతిక వేలు దాకా సంపాదిస్తూ ఉంటాడు. ఇంగ్లీష్ అని మ్యాథ్స్ అని పిల్లలకి వాళ్ళకి మరి ట్యూటర్ ట్యూటర్గా ఇంటికి వెళ్తున్నాడు, హోమ్ ట్యూటర్గా వెళ్ళి చెప్పి వాళ్ళు మరి సంపాదించుకుంటున్నాడు. అదో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఇది చెప్పుకున్నాం, ఇంకా చాలా చాలా చెప్పుకున్నాం. లక్ష ఒక రోజులో లక్ష సంపాదన అని. మరి మొన్న నంబూరు దగ్గర ఇజ్తెమా మీటింగ్ జరిగింది. ఆ ఇజ్తెమా మీటింగ్కి ముస్లిం సోదరులు లక్ష నుంచి రెండు లక్షల మంది హాజరైనారు. ఊరి చివర గుంటూరు తాడేపల్లి, మరి నంబూరు ఊరి చివర సిటీ అవుట్స్కట్స్ అటు ఇటు కానీ ప్లేస్. మరి సమోసా ఐదున్నరకి తీసుకెళ్ళి అక్కడ డెలివరీ ఇచ్చి ఆ సమోసా అనేది కూడా అక్కడ అమ్మి టీ కానీ వాటర్ ప్యాకెట్లు కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఈ సమోసా అని మరి ఐదున్నర పడింది. అక్కడ పది రూపాయలు అమ్మడంలో కూడా తప్పేం లేదు. నంబూరు మీకు ఐడియా ఉండే ఉంటుంది. మరి అక్కడ అమ్మి రోజుకి రెండు లక్షలు లక్ష రెండు లక్షలు ఈజీగా ఆయన సంపాదించే ఉంటాడు. మరి ఐదున్నర పడిద్ది హోల్సేల్గా మీకు ఆ సమోసా. మరి దాన్ని పది రూపాయలకి ఆ సమోసా వాటర్ ప్యాకెట్లు వచ్చిన వాళ్ళు సమోసా ఒకటే తెలుసుకోరు కదా, వాటర్ ప్యాకెట్, టీ, సిగరెట్ ఇవన్నీ రకరకాలుగా సేల్ అయిపోయి ఉండేలో మరి అది బిజినెస్. అది ఇలాంటి మీటింగ్లు ఈ సంత ఈ ఈ సంతలు అవి జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఈ తిరణాలు అవి జరుగుతూ ఉంటాయి. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దగ్గర కూడా రైతు బజార్ల కాడ మరి ఈ అమ్మి సొమ్ము చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే మష్రూమ్స్ పుట్టగొడుగులు పుట్టగొడుగులు కూడా ప్యాకింగ్ చేసి మరి చాలా తక్కువ పడతాయి మీకు హోల్సేల్గా. తయారు చేసే వాళ్ళు కూడా వాళ్ళే తయారు చేసి ప్యాకింగ్ చేసి అమ్మేవాళ్ళు ఉన్నారు. కొంత హోల్సేల్ రేటుకి ఇలాగ ఇళ్ళమ్మట తిరిగి అమ్ముకునే వాళ్ళకి పుట్టగొడుగు మరి బాగుంటాయి. మరి కూర వండుకుంటే చక్కగా మసాలా గిసాలా వేసుకుంటే మాంసం ముక్కలాగా ఉంటాయి తినడానికి. మరి మా ఈ మష్రూమ్స్ ప్యాకెట్ల మీద కూడా మీకు ఈజీగా చక్కగా మిగులుతాయి, రోజుకి వెయ్యి రూపాయలు అలాగా మిగులుతాయి అమ్ముకుంటే. అలాగే ఫ్రూట్స్, రిటైర్డ్ ఎంప్లాయ్ ఒక అతను ఉన్నాడు, రైల్వే ఎంప్లాయ్. మరి దా యాపిల్స్, దానిమ్మని, బత్తాయి, నారింజ ఈ సీజనల్ ఫ్రూట్స్ పెట్టుకొని తోపుడు బండి మీద మరి నెలకి మంత్లీ ఆయన కూడా ఒక ఇరవై నుంచి పాతిక వేలు దాకా సంపాదిస్తున్నాడు. మరి నామూషి పడకుండా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ అంటే మరి ఆయనకి ముప్పై వేలు నలభై వేలు పెన్షన్ వస్తూ ఉంటుంది. ఆయన కూడా నామూషి పడకుండా. మరి అలాగే రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడు స్నేహితుడు ఒక అతను. మరి సెక్యూరిటీ ఆఫీస్ పెట్టుకొని ఈ ఏజెంట్లు స్టాఫ్ కావాలన్నా పంపించడం, లేకపోతే ఏజెంట్స్ ఉంటారు కదా సెక్యూరిటీ గార్డ్స్ని పంపించడం. సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఈ ఈ రోజుల్లో ఎయిట్ అవర్స్కి ఇరవై రెండు వేలు దాకా వస్తుంది. రెండు వేలు పీఎఫ్ కటింగ్ పోను ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు ఐసిఐసిఐ బ్యాంకులో కానీ హెచ్డిఎఫ్సి బ్యాంకులో కానీ ఎయిట్ అవర్స్కి తీసుకొని మరి గార్డులని మరి వాళ్ళకి twenty two thousand P F two thousand cutting పోను ట్వంటీ టూ టూ థౌజండ్ దాకా మరి అకౌంట్లో పడుతుంది డైరెక్ట్ ఎయిట్ అవర్స్ డ్యూటీ. మరి నామోషి పడకుండా చదువుకున్న వాళ్ళు కొంతమంది అవి చేసుకుంటున్నారు. అవి చేసుకుంటే ఇంక సైడ్ ఏదో ఆటో తోలుకుంటున్నారు. నైట్ స్టేట్ బ్యాంకులో అటు ఇట్లు కూడా కనబడుతున్నారు గార్డులు. మరి చేసుకుంటున్నారు. నామోషి పడితే ఈ రోజులు ఎవరు డబ్బులు ఊరికే రావు కదా. మరి పని చేసుకుంటేనే ఈ రోజులు సమయం జయితే డబ్బు శ్రమించేవాడికే రోజులు. మరి లక్ష్మీదేవి రావాలంటే మరి కష్టపడాలి. నిరంతర కృషి పట్టుదల దీంతో ఉంటేనే బద్ధకం విడిచిపెట్టాలి. మరి మహాకవి శ్రీశ్రీ కవితలో చెప్పాడు ఒకటి, మరి ఏమని, మరి కూర్చుంటే కుదిరితే పరిగెత్తు, లేకపోతే అది చేత కాక చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోట కదలకుండా అలా కూర్చోము. స్నేహితుడు మోసం చేశాడని, ఉద్యోగం రాలేదని స్నేహితుడు మోసం చే ప్రేమించిన అమ్మాయి తిరిగి వెళ్ళిపోయిందని చెప్పేసి బాధపడుతూ కూర్చుంటే ఎలాగా? మరి ఈ కెరటాలు ఎందుకు దేహానికి తప్ప దాహానికి పనికిరాని కెరటాలు ఎగిసిగిసి పడుతుంటే మరి మీరు అలాగా కూర్చుంటే ఒకే చోట కదలకుండా కూర్చుంటే అలాగ మీరు ఏదో సాధించాలని తపన కసి ఆ పరిగెత్తే నెత్తురు చలనం అనేది ఉంది. పరిగె చెట్టులో ఉంది, పుట్టలో ఉంది, పరి వీచే గాలిలో ఉంది, చలనం అనేది ఉంది. మరి ఉన్నప్పుడు మరి అలాగా మీరు కూర్చొని పరిగెడితే ఏది రాదు. ఏదో ఒకటి మీరు సాధించాలన్న ధ్యేయం మీలో ఉంటే ఏది తనంత తానే మీ దగ్గరికి రాదు. శోధించి సాధించాలన్న మహాకవి శ్రీశ్రీ. మరి అలాగే మీరు అలా పరిగెట్టాలి. ఏదో ఒకటి పరుగు పరిగెత్తేనే మీరు ఏదో ఒకటి మరి చిన్నదో పెద్ద ఏదో ఒక అవకాశం చే దొరికింది కదా అని చేసుకుంటూ ఉంటేనే మీరు ఇంకొక అవకాశం ఇంకోటి ఇంకోటి దొరుకుద్ది. అంతేగాని కూపస్థ మండపంలాగా బావిలో కప్పల్లాగా మరి కదలకుండా కూర్చుంటే బావిలో కప్ప ఏమనుకుంటుంది, అదే బావి ప్రపంచం అనుకుంటుంది, బయటికి రాకుండా. మనం జనాల్లో తిరుగుతున్న మానవుడు సంఘజీవి జనాల్లో తిరుగుతూ ఉంటేనే మనకి ఏదంటే ఏదైనా ఎన్లైట్ అయ్యేది, ఏదైనా తెలిసేది, పది మంది ఆలోచనలు పంచుకుంటేది, ఏది మంచి ఏది చెడు తెలిసేది, మీరు ఫిల్టర్ అయ్యేది, మీరు ఏమన్నా మైనస్ ఉంటే విడిచేది, మళ్ళీ ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర ఏమన్నా నేర్చుకోవాల్సి ఉంటే తీసుకునేది, పెద్దవాళ్ళ అనుభవాలు కూడా తీసుకోండి. ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటారు మనకి ఎదురవుతారు, వ్యాపారాలు చేసి లాస్ అయిన వాళ్ళు ఉంటారు. మరి ఒక అతను వ్యాపారం చేసి బార్లో వ్యాపారం చేసి లాస్ అయ్యి మరి అతను నామూసి పడకుండా కార్ డ్రైవర్ని సప్లై చేస్తున్నాడు. మరి కార్ డ్రైవర్ సంపాదిస్తున్నాడు, మళ్ళీ ఆడిటింగ్లకి ఆయన కార్ డ్రైవర్కి వెళ్తున్నాడు. మరి పెద్ద ఆయన నామూసి పడకుండా అని చెప్పాడు నాకు. దీని మీద ఒక ఇరవై వేలు సంపాదిస్తున్నాడు కార్ డ్రైవర్గా ఆడిటింగ్లు చేస్తూ. మళ్ళీ ఈ కార్ కార్ డ్రైవర్ని మరి పంపించినందుకు ఆడిటింగ్లకి వాళ్ళ మీద కూడా కమిషన్ తీసుకుంటాడు కాబట్టి ఒక ఇరవై వేలు దాని మీద కూడా మిగులుతున్నాయి. మొత్తం టోటల్గా నలభై వేలు. మరి ఇలాగ బార్ నడిపాను నేను గతంలో అని చెప్పేసి తన అనుభవాన్ని తను మరి ఒక దీంట్లో పంచుకున్నాడు ఆయన నాకు కలిసి ఎదురై. చాలా గ్రేట్ సార్. మరి చాలా పెద్ద పెద్దోళ్ళే ఉన్నారంట ఆయన సర్కిల్లో, బంధువులు వాళ్ళు వీళ్ళు చూపించాడు ఆయన రింగ్ కాడ వాటి కాడ. అంత పెద్దోళ్ళు ఉన్నా కూడా ఎప్పుడైతే జారి పడ్డామో ఎవరు పలకరించట్లేదు. డబ్బులు అనేది ఉంటేనే ఎక్కడలేని ప్రేమలు పుట్టుకొస్తాయి. ఆర్థికంగా ఎప్పుడైతే చితికిపోయామో ఎవరు మనం ఇంకా తొంగి చూడరు. మరి ఆయన సర్కిల్లో మరి పెద్ద పెద్ద వాళ్ళు ఉండి కూడా ఎవరు ఆదుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదో మాటలు చెప్తారు కానీ ఎవరు డబ్బులు దగ్గరకు వచ్చేసరికి ఎవరు సాయం చేయరు. ఎవరో ఇస్తారని వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిద్ర మరిచి నిద్రపోకుమా, భూమి కోసం సినిమాలో పాట అది. ఆయన అన్నట్టుగానే మీరు ఎవరో వస్తారు ఎవరో వస్తారు, మన చ మన ఇది తలరాత మన మన తలరాత మనమే మార్చుకోవాలి. మనం మన శ్రమే మనకి పెట్టుబడి. మరి ఆలోచించండి. మరి రియల్ ఎస్టేట్లు కూడా మరి నెల్లూరు నుంచి చిన్న కొట్టు, నెల్లూరులో వచ్చి ఎక్కడో చిన్న కొట్టు, ఆ చిన్న కొట్టు నుంచి ఇప్పుడు కోట్లకు పడగలెత్తాడు ఒక అతను, నా మా మిత్రుడు. ఒక రియల్ ఎస్టేట్ చేసి ప్లాట్లు అమ్మడం, కొంతమంది బ్రోకరేజ్ చేసేవాడు, మెల్లిగా చిన్న ఆఫీస్ పెట్టాడు, దాన్ని డెవలప్ చేసుకున్నాడు. మరి పేరు శ్రీనివాసరావు. నన్ను అడిగాడు ఏం చేస్తే బాగుంటుందని చిల్లర కొట్టు సరిగా ఒడిదుడుకులుగా ఉన్న టైంలో నేను అన్నాను, భూమి భూమి మీద పెట్టుబడి తెలివైన నిర్ణయం, భూమి మీద చెయ్యి మా అమ్ముతున్నారు చూడండి, దాంట్లో ట్రై చేయండి రియల్ ఎస్టేట్. ఎందుకని మీ పేరు శ్రీనివాసరావు, శ్రీనివాసరావు వాళ్ళకి రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ బాగా కలిసి వచ్చింది అంటే ముందు మెల్లిగా ఫైనాన్స్ చేసుకుంటే అది దాంట్లో క్లిక్ అయిపోయాడు. ఫైనాన్స్లో కూడా బాగానే చిన్న చిన్నవి చేస్తూ కాలేజీలో మరి తెలిసిన వాళ్ళకి బాగా పరిచయం ఉన్న వాళ్ళకి రోజుగిరిలో అవి ఇస్తూ పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు రోజుగిరిలు ఇస్తూ వారం వారం కలెక్ట్ చేసుకుంటాడు. పదివేలు ఇస్తే పన్నెండు వేలు కట్టాలి వారం వారం వెయ్యి. మరి పదివేలు లేదు పదివేలు కట్ చేసుకుంటే పదిహేను వందలు కట్ చేసుకుంటే ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలి. పది పదివేలు కడితే సరిపోద్ది, ఎనిమిది వేల ఐదు వందలు వస్తే. అలా ఇస్తూ ఇస్తూ ఆయనకి టర్నింగ్ అయిపోయింది, లైఫ్ టర్నింగ్ అయిపోయింది. ఫైనాన్స్ ఫైనాన్స్ చేస్తూ ఈ ఫైనాన్స్ డబ్బులు ఎప్పుడైతే కొద్దిగా వచ్చి కొద్దిగా ఫైనాన్స్ బిజినెస్ కూడా బాగాలేదు, అందరూ రియల్ ఎస్టేట్లో పడిపోయారు. ఈ రియల్ ఎస్టేట్లో కూడా ఒక టైంలో ఈ రాజధాని మూమెంట్లో ఈ అంబాపురంలో మరి అగ్రిమెంట్ మీద ఆయన వెంచర్లు వేసేసి జస్ట్ అగ్రిమెంటే చేశాడు. అగ్రిమెంట్ మీద మొక్కలు విపరీతంగా సేల్ అయిపోయి రాజధాని తెలంగాణ అమ ఆంధ్ర విడిపోయిన రెండు స్టేట్స్గా విడిపోయిన టైంలో మరి విడిపోయి అగ్రిమెంట్ మీదే నన్ను రమ్మన్నాడు పార్ట్నర్గా, నన్ను రా నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నన్ను పదే పదే పిలిచాడు. వీరికి నేను వెళ్ళలే, అంత ఉత్సాహం చూపించలే. మరి అయినా కూడా ఆయన మీరు చేయండి పర్వాలేదు మీకు కలిసి వచ్చిద్దన్న నా మాటని ఆయన సౌచన్య సలహా తీసుకుని మరి తీసుకొని ఆయన అగ్రిమెంట్ మీద వెంచర్ తీసుకొని ఇంకొక అతను కలుపుకున్నాడు కొండయ్య గారు అని చెప్పేసి. ఆ ఇద్దరు కలిసి చేసి అంబాపురం వెంచర్ మీద అగ్రిమెంట్ మీద మొక్కలు విపరీతంగా సేల్ అయిపోయి రిజిస్ట్రేషన్ కూడా చేయకుండానే మొక్కలు చేసేసి అమ్మేశారు. విపరీతంగా అరవై లక్షలు వచ్చింది ఆయనకి లాభం ఒక ప్లాట్లో. ఒక ఆరు నె ఇంచుమించు ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు అరవై లక్షలు. ఇందుకు పనికిరాని దీని నుంచి మరి మొక్కలు కొనుక్కొని అవి కూడా మరి ఎక్కడ ఊరి శివారులో ఉన్న మొక్కని మరి వెంచర్లు వేసి అమ్మి మరి విపరీతమైన సంపాదించాడంటే ఒక అరవై లక్షలు సంపాదించాడంటే అది మామూలు విషయం. ఎక్కడో నెల్లూరు చిన్న కొట్టు. ఇంకా ఆ వెంచర్ వేయడం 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 నెల్లూరు కంచికచర్ల గుంటుపల్లి ఎక్కడెక్కడ కొంచెం వేసుకుంటూ అమ్ముకుంటూ మరి విపరీతంగా లాభాలు ఆర్జించాడు. తర్వాత మరి బిల్డర్గా మారిపోయాడు, కాలగర్భం సివిల్ ఇంజనీర్గా.
పెద్ద రియల్ ఎస్టేట్ ఆఫీస్ బ్రాంచెస్ అవి నడుపుతూ విపరీతంగా మరి నాకు గబుక్కున డబ్బులు అవసరం అయినా ఇప్పుడైనా అడిగితే అడుగు సోదరా, లక్ష రూపాయలు కావాలంటే ఫోన్పే చేస్తా అంటూ ఉంటాడు. వద్దు, నేను అడగను, ఇచ్చావు కదా, నువ్వు ఎదిగావు కదా, నేను నేను నా సలహాతో ఎదిగావు కదా, నాకు ఇవ్వు గురుదక్షిణ లేకపోతే ఏది అని నేను ఎప్పుడు ఏనాడు ఆయన్ని అడగలే. మరి ఆయన మరి గొప్పగా ఆయన ఎదిగాడు, నలుగురికి ఆదర్శంగా ఇచ్చిన పది మంది ఇంకా ఆయన ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారు వెంచర్లు అమ్ముకుని ఏజెంట్లుగా. మరి వాళ్ళకి కూడా మరి ఇన్కమ్ చూపిస్తున్నాడు ఆయన. కంచికచర్ల అని ఇంకా జీ గుంటూరు అని వెంచర్లు వేసాడు. మరి చూడండి ఎక్కడ మరి నెల్లూరులో చిల్లర కొట్టు స్థాయి నుంచి వేల కోట్లు ఎలా సంపాదించారు, శ్రమే పెట్టుబడి, మాటలే పెట్టుబడిగా మరి రియల్ ఎస్టేట్లో మరి అలాగా ఆయన సంపాదించాడు. ఇంకా కొంతమంది ఆయన మీద ఆధారపడిన వాళ్ళకి జీవనాధారం చూపిస్తున్నాడు. ఇది ఒక స్ఫూర్తివంతమైన కథ. మీకు ఎందుకు ఇచ్చాను, మీకు స్ఫూర్తి నింపడానికి, ఒక చైతన్యం కలిగించడానికి ఆయన ఇది ఇచ్చాను. అలాగే మళ్ళీ ఇచ్చాను కొంతమంది వేస్ట్ నుంచి వెల్త్ ఫ్రమ్ the waste అని చెప్పేసి వేస్ట్ నుంచి కూడా తీసుకుని ఏరుకుని అట్ట బాక్సులు, యాపిల్ అట్ట, ఖాళీ అట్ట బాక్స్ నలభై రూపాయలు మరి అవన్నీ పడేసి పడేస్తారు. కొన్ని కొన్ని షాపుల్లో హోల్సేల్గా సరుకు తీసుకోవడం, ఆ బాక్సులు బయట పడేస్తారు అట్ట బాక్సులని. మరి అవి ప్లా ఇవి ప్లాస్టిక్ అని ఇవన్నీ ఈ తర్వాత ఇనప కొట్లు అవి పెట్టుకుంటూ ఉంటారు, స్క్రాప్ కొట్లు అవి కూడా కొంతమంది. ఇంకా అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఈ తోపుడు బండి మీద అమ్మేవాళ్ళు, ఈ ఇళ్ళమ్మట తిరిగి అమ్మేవాళ్ళు. తర్వాత రోల్డ్ గోల్డ్ బిజినెస్, ఆ రోల్డ్ గోల్డ్ బిజినెస్ కూడా రోజుకు రెండు వేలు సంపాదిస్తుంది ఒక లేడీ. మరి చెప్పింది నాతో, మరి రోల్డ్ గోల్డ్ బిజినెస్ సరుకు తేవడం ఇవ్వడం, మ్యూటేషన్, మరి వన్ జీ గ్రామ్ అంటారు, ఇంకేదో గోల్డ్ అంటారు, వన్ జీ గోల్డ్ అని. మరి వ్యాపారం టెక్నిక్ మరి ఇవన్నీ తయారు చేసి అమ్మి ఇళ్ళమ్మట తిరిగి అమ్మి రోజుకి రెండు వేలు సంపాదిస్తుందంటే మీరు ఆలోచించండి, నెలకు అరవై వేలు అయింది మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్. అలాగే ఎందుకు పనికి రాడు అన్న ఒక తన కొడుకుని కూర్చోబెట్టి టిఫిన్ బండి కాడ మరి తల్లిదండ్రి వాడి చేత ఎందుకు పనికిరాని వెధవ అని అనకుండా పబ్లిక్లో మరి టిఫిన్ బండి దగ్గర కూర్చోబెడితే అతను ఈగ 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 ఫస్ట్లో ఏం వచ్చేది కాదు. అతని కోడిగుడ్డు ఈగ ఈగ మరి పక్క బంగారం లాగా వేస్తున్నాడు కోడిగుడ్డుని చాట్టుని. మరి ఒకరు ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళు మరి ఆ నీసు తినలేని వాళ్ళు కూడా చేత కూడా తినిపిస్తున్నాడు మరి బ్రహ్మాండంగా. మరి ఆ గుడ్డట్టు మీద ఈజీగా అతనికి ఈ టిఫిను ఇడ్లీ అని ఇంకేదో ఈ కోడిగుడ్డట్టు మీద ఈజీగా నెలకి మళ్ళీ కుటుంబం మొత్తం బతుకుతుంది. అరవై వేలు తెచ్చి ఈజీగా తెచ్చుకుంటున్నాడు ఆడుతూ పాడుతూ. ఒక్కొక్కడు రెండేసి గుడ్లు గుడ్డట్లు, మూడేసి గుడ్డట్లు మరి సంపాదించిన. మరి అతను ఏమి హోటల్ మేనేజ్మెంట్ చదవలేదు, ఏమీ చదవలేదు. మరి అలా మరి చూడండి, మరి ఇది అదంతా గొప్ప విషయం. మరి చదువుకుంటూ కూడా కొంతమంది హోటల్లో వాటిల్లో ఇట్లా కూడా పని చేసుకుంటున్నారు. హోటల్ మేనేజ్మెంట్ అని ఇవన్నీ చదువుకుంటున్నారు. మరి మరి దేనికి ఇవన్నీ? మరి రూపాయి సంపాదించడానికి ఇన్ని చదువులు చదివినా కూడా రూపాయి డాలర్లు అమ్మట పరుగులు తీస్తున్నారు హైదరాబాద్ ఇవన్నీ, లేకపోతే మరి లేకపోతే అమెరికా అని లేకపోతే దుబాయ్ అని చెప్పేసి మరి ఉన్న ఊళ్ళోనే కొంతమంది మరి తెలివిగా బతుకుతున్నారు. ఊరికని ఊరు వెళ్ళి ఇక్కట్లు పడే బదులు దుబాయ్కి వెళ్ళి మోసపడిన కథ జీవన జంజాటం అనే కథలో చెప్పావు. ఇక్కడ ఏదో చెప్తారు, అక్కడ తీసుకెళ్ళి ఏదో పనులు చేస్తారు. ఊరికని ఊరు పరుగులు పెట్టే బదులు మన ఊళ్ళోనే సొంత ఊళ్ళోనే మరి ఏదో చేయాలన్న తపంతో వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ బతుకుతున్నారు. ఎవరికి వాళ్ళు బతుకుతున్నారు. అలాగే మజ్జిగని లేకపోతే ఈ రాగి జావా అని పొద్దున్నే కాసి, మరి ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చిందంటే కూల్ డ్రింక్స్ విపరీతంగా రస్నా అని ఇంకే కలుపుతున్నారు, షర్బతులు, ఈ ఈ మామూలుగా ఈ సుగంధి వాటర్, సుగంధి కటోరా, సుగంధి పాలు అని చెప్పేసి, లేకపోతే నిమ్మకాయ సోడా అని చెప్పేసి మరి విపరీతంగా ఇది సీజను. మరి సోడా బండి అనేది ఒక నాలుగు వేలు చాలు దానికి పెట్టుబడి. సోడా మిషను ఈ కలిపడానికి కావాల్సిన item glasses, disposal glasses, ice డబ్బా, ఈ టారా ఇది ఉంటుంది కదా బెండు బాక్స్ లాంటిది, ఆ బాక్స్లో ఈ ఐస్ ముక్క ఐస్ కొనుక్కొని పెట్టి అది చల్ల దాంట్లో బాక్స్లో పెడితే తొందరగా అది కరిగిపోదు. మరి ఈ సాల్ట్ కానీ అది షుగర్ కానీ ఇంకేదో కొద్దిగా మసాలా అని చెప్పేసి దాంట్లో జీలకర్ర, ఈ గ్యాస్ పోవటానికి ఇక్కడ మరి మసాలా సోడా అని చెప్పేసి జీలకర్ర లేకపోతే ఇంకేదో మరి వామని కలిపి కొద్దిగా ఈ మిక్స్ చేసి కొద్దిగా పొడిలాగా మరి దాన్ని అందిస్తున్నాడు. ఇరవై రూపాయలకి, పాతిక రూపాయలకి డిమాండ్ నిమ్మకాయ సోడా అని నిమ్మకాయలు హోల్సేల్గా తీసుకుని నిమ్మకాయలు కూడా హోల్సేల్గా అమ్మేవాళ్ళు సంపాదించేవాళ్ళు. మరి వీడియోగ్రాఫర్లకు, ఫోటోగ్రాఫర్లకు కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నారు. పొద్దున్నే ఈ టీ టీవీ మొగ ఈ కెమెరా కెమెరా కొనుక్కొని పెళ్ళిళ్ళ కాటికి ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం సీజన్లో మరి అది కూడా మరి బాగానే ఈ ఆల్బమ్స్ తయారు చేసి ఇవ్వడం, విజిటింగ్ కార్డులని, బ్యానర్లని విపరీతంగా మరి తయారు చేసి ఇస్తున్నారు. అవి కూడా ఇప్పుడు పొద్దున్న లేస్తే బ్యానర్ పబ్లిసిటీ, ఎవరైనా ఏదైనా నాయకులు రావాలన్నా, స్వాగతం పలకాలన్నా, మరి ఏదైనా మీటింగ్ జరగాలన్నప్పుడు బ్యానర్ అనేది బాగా ఇదైపోయింది, పాపులర్ అయిపోయింది. దాన్ని డిజైన్ చేస్తున్నారు, మరి బ్యానర్ని తయారు చేసి ఇస్తున్నారు. విజిటింగ్ కార్డులు కానీ, ఈ బ్యానర్లు కానీ, లేకపోతే శుభలేఖలు కానీ, ఇవి మరి ప్రింటింగ్ ప్రెస్ అని చెప్పేసి వాళ్ళు పెట్టుకొని నడుపుకుంటూ మరి వాళ్ళు కూడా లాభాలు ఆర్జిస్తున్నారు. ఇంకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ మీరు చూసుకుంటే చాలా చాలా ఉన్నాయి. మరి దీంట్లో ఇంకా చూసుకుంటే మీరు ఈ చెప్పాను కూల్ డ్రింక్స్ కానీ, వచ్చింది సమ్మర్ పుచ్చకాయలు హోల్సేల్గా తెచ్చి అమ్మేవాళ్ళు ఉన్నారు. కర్బూజాలు, పుచ్చకాయలు, బొప్పాయి పళ్ళు కోసి ముక్కలు చేసి అమ్మేవాళ్ళు ఉన్నారు. పొద్దున్నే కోడిగుడ్డు ఉడకబెట్టిన కోడిగుడ్డు ఉంటుంది. ఈ వాకర్స్ వస్తారు పొద్దున్నే వాకింగ్కి వచ్చే వాళ్ళకి, రన్నింగ్ చేసుకొని వస్తూ ఉంటారు, జాగింగ్, వాకింగ్. అదే వా వీళ్ళకి కోడిగుడ్డు ఉడకబెట్టిన కోడిగుడ్డు ఎంత అని, లేకపోతే రాగి జావ ఎంత అని, లేకపోతే మజ్జిగ ఎంత అని, సంథింగ్, లేకపోతే పాలు ఎంత అని, మరి వాళ్ళు నిమ్మకాయ పిండి చక్కగా ఇస్తున్నారు. పది రూపాయలకి, ఇరవై రూపాయలకి అందిస్తున్నారు కోడి వాళ్ళ రేట్లు అవి పెట్టి. మరి ఇవన్నీ మీరు ఆలోచించండి, లక్షలు ఆర్జిస్తున్నారు. ఇది సీజన్ మరి నిమ్మకాయ సోడా అని, ఇది సుగంధి వాటర్ అని, రస్నా అని చెప్పేసి రకరకాలుగా మరి ఈ వచ్చే ఈ ఎండాకాలం సమ్మర్లో ఈ దాహార్తిని తీరుస్తున్నారు. అలాగే స్వెట్టర్లు నేపాలీ వాళ్ళు ఉన్నారు. స్వెట్టర్లు దీని మీద ఎక్కడి నుంచో దుబాయ్ నుంచి ఖర్జూరాలు తెచ్చి కొంతమంది ఇంట్లో అమ్ముతున్నారు.
ఖర్జూరాలు మరి దాని మీద కూడా విపరీతమైన లాభం. మరి స్వెటర్లు అమ్మి ఆ సీజన్లోనే వాళ్ళు సంవత్సరానికి సరిపడా ఆదాయం సంపాదిస్తున్నారు. మీరు ఆలోచించి విత్తనాలు తీసుకెళ్ళి విత్తనాలు కూడా అమ్ముతున్నారు రైతులకి. మరి దాని మీద కూడా లక్షలు ఆర్జిస్తున్నారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు, మోటివేషన్ చేయగలుగుతున్నారు రైతులని, ఇది ఏంటి, ఇది అధిక దిగుబడి వస్తాయి విత్తనాలు అని చెప్పేసి. మీరు ఆలోచించండి. మీరు ఆలోచించిస్తే మీకు ఏది చేయాలనేది మీకే కలుగుద్ది. పది మందిలో మీరు తిరగండి, పది మందితో మీ ఆలోచనలు పంచుకొని ఏం చేస్తే బాగుంటుందని. ఎక్కువ పెట్టుబడుల జోలికి వెళ్ళి లాస్ లాస్ అవ్వద్దు, దయచేసి నాశనం కావద్దు, చేతులు కాల్చుకోవద్దు. ఏది వ్యాపారం అంటే మరి లాస్ అవ్వచ్చు, ప్రాఫిట్ అవ్వచ్చు. మరి ఆ ధైర్యం ఉండాలి. వ్యాపారం చేస్తే వ్యాపారం చేయటానికి వచ్చే వాళ్ళకి ఆ ధైర్యం ఉంటేనే ముందడుగు వేయండి. లెస్ క్యాపిటల్ మోర్ ప్రాఫిట్, అది అన్వేషించండి. తక్కువ పెట్టుబడికి ఎక్కువ లాభం దీంట్లో ఉంటుందండి. చెప్పులు అవి ఇప్పుడు తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, రోజు వెయ్యి సంపాదిస్తున్నారు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా. ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు ఆరు వందలు సంపాదిస్తున్నారు బండి మీద. ఇప్పుడు అందరూ టీవీఎస్ బండ్లే వచ్చేసి పా పాతకాలం అవి టీవీ సైకిల్ మీద రావడం అవన్నీ. మరి పూలు అమ్ముతూ కుర్రోడు మరి తల్లి ఖాతా ఉంటే ఆ ఖాతాలకి డెలివరీ ఇస్తున్నాడు. సాయంత్రం స్కూల్కి వెళ్ళి చిన్న కుర్రోడు, పది పన్నెండు సంవత్సరాల కుర్రోడు, ఆరో తరగతి ఎంత చదువుతున్నా అంటే పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఈ పూలు తల్లి పూలు కట్టితే పా పా ఇది దీంట్లో క్యారీ బ్యాగ్లో ముడేసి ఇస్తే వెళ్ళి డెలివరీ ఇస్తున్నాడు ఆ ఖాతాలకి. మరి అతను మూడు వందలు సంపాదిస్తున్నాడు సాయంత్రం స్కూల్ అవి విడిచిపెట్టి. మరి సమ్మర్ వస్తే మరి కొంతమంది పిల్లలు ఈ బైండింగ్ షాపులో కాట్లోకి వెళ్తున్నారు. ఎందుకు దేనికి? రూపాయి సంపాదించాం. రూపాయి ఉంటే అది ఎక్కలేని ప్రేమలు పుట్టుకొస్తాయి. మరి సుమతి శతకర్త బద్దెన గారు అన్నట్టు ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వచ్చి అది ఎట్లా దెప్పలకి చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అని. తలమల ధనం సంపాదిస్తే ఈ రోజుల్లో మనిషికి విలువ వెయిట్. మరి నలుగురిలో సమాజంలో గౌరవించబడాలన్నా మరి రూపాయి ఉంటేనే. రూపాయి చేయి జార్చి ఎక్కడ అడుక్కునే పరిస్థితి ఉండదు. రూపాయి మీరు పొదుపు చేసుకోగలిగితే వచ్చిన దాంట్లో ఎంతో కొంత పొదుపు చేయండి. రేపటి రోజు గురించి కూడా ఆలోచించండి. మరి దయచేసి ఈ వీడియో మీరు ఈ ఒక రోజులో లక్ష సంపాదన వీడియోని ఎలాగ ఆదరించారో దీన్ని కూడా మరి అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గ్రూప్స్లో అట్లా ఇట్లా కూడా పెట్టండి. ఇది మంచి వీడియో, పది మందికి పబ్లిక్కి ఉపయోగపడే మంచి మెసేజ్. ఎందుకంటే ఇప్పుడు మనం రూపాయికి సంప గురించే మాట్లాడుకున్నాం. మరి రూపాయలు ఊరికే రావు కదా, కష్టపడితేనే కష్టే ఫలి అన్నారు. మరి కష్టపడేవాడికి రోజులు ఎవరైనా కానీ కష్టపడే అందరి కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే. మరి మరి కష్టపడితేనే మరి ఈ రోజుల్లో మనం పైకి రావాలి. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అన్నారు అబ్దుల్ కలాం. కలలు కనండి దుప్పటి మూసుకెళ్ళి పడుకోమని కాదు. మీరు ఏమైతే కలలు కన్నా ఎలా సాధించాలి, ఆ లక్ష్యం ఎలా సాధించాలి, మరి గమ్యాన్ని ఎలా చేరాలి అన్నది మరి ఆలోచించి సాధన చేయండి. నిరంతర కృషి పట్టుదల మీరు చేస్తేనే, అహర్నిశలు శ్రమిస్తేనే మీరు ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. మరి అదే ఇది మరి మరి ఇవాళ మంచి మెసేజ్. దయచేసి అందరికీ షేర్ చేయండి. Thank you, thank you so much. ధన్యవాదాలు.